ఇదిగోనండి లడ్డూలు ఎలా చేయాలన్నది చూపెడతానండి. ఓకేనండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారో, ఏం చేస్తున్నారో, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ welcome back to మా ఛానల్ Rama Ganga. ఈరోజు మొన్న రవ్వ లడ్డూలు పాలల్లో కలిపేసి మళ్ళీ ఈ పొణికల కింద వేసి పౌడర్ చేసి చేశాను కదా. ఇది వెనక అమ్మమ్మ చిన్నప్పుడు ఎలా చేసేవారో నేను అలా చేస్తున్నాను రవ్వ లడ్డూలు అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి, స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకును. ఓకేనండి. ఇది ఎలా తయారు చేయాలన్నది చూపెడతాను. ఇప్పుడు ఒక కప్పు కొబ్బరి తీసుకున్నానండి, ఇది ఎండు కొబ్బరి. ఒక కప్పు పంచదార, 2 కప్పులు ఉప్మా నూక, బాంబీరావు అంటారు అది, జీడిపప్పు, బాదం జీడిపప్పు, కిస్మిస్ పళ్ళు, పాలు, కొంచెం నెయ్యి అండి. నేను కాసాను కదా నిన్న నెయ్యి. ఓకేనండి. ఎలా తయారు చేయాలన్నా చూపెడతాను రండి. ఓకేనండి. కొంచెం నెయ్యి వేసి రవ్వ వేపుకుందామండి, తక్కువగా వేద్దాం. ఈ కప్పుతో 2 కప్పులు తీసుకున్నాను, అది సరిపోక ఇది పెట్టాను అన్నమాట. ఇది గోరువెచ్చగాను పానం వేడెక్కాక నెయ్యి వేసానండి. ఇప్పుడు ఇది కొంచెం ఎరుపు రంగు కలర్ వచ్చేదాకా వేపుదాం. ఓకేనండి. చాలా రకాలుగా చేసుకుంటారండి ఈ రవ్వ లడ్డూలు కూడాను. మీరు ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. ఎక్కువ నెయ్యి వేసుకు చేసుకుంటారండి. పాలన్నా మన ఆప్షన్, నెయ్యి పర్వాలేదు అనుకుంటే పాలు మానేసి నెయ్యితో కలిపేసుకోవచ్చు. నెయ్యి అంతా తినరో బాబోయ్ అనుకున్న వాళ్ళు కొంచెం నెయ్యి తగ్గించేసుకొని పాలు వేసుకొని కలిపేసుకోవడమే. ఓకేనా అండి. కలర్ వచ్చేదాకా వేపేసాం కదండి. ఇది కొంచెం చల్లారి పెట్టుకుందామండి, ఎందుకంటే ఆ రవ్వ పౌడర్ కింద చేసేస్తానండి నేను, అందుకనేసి అండి. కొంచెం కొబ్బరి వేపేసుకుందాం. పచ్చిదైతే కొంచెం ఎక్కువ వేపాలి కానండి, ఇది కొంచెం ఎండు కొబ్బరి ఏమో పెద్ద వేపక్కర్లేదులేండి. అండి మీ ఇంట్లో మీరు ఏ రకాలుగా రవ్వ లడ్డూలు చేస్తారన్నదే నాకు కామెంట్లో చెప్పండి.
పప్పు వేసుకుందామండి. బాదం పప్పు కూడా వేసుకోవచ్చండి. మేము కిస్మిస్లో జీడిపప్పు వేస్తున్నాం అండి. అంటే స్టవ్ ఆఫ్ చేసేద్దాం. తర్వాత ఏం చేయాలన్నది చూపెడతాను మీకు, ఓకేనండి. యాలకులు ఇందులో వేసేసానండి. పందారు పౌడర్ చేసేస్తానండి. ఇది పౌడర్ చేసేసుకుంటున్నానండి. తిరగలతో ఇసిరిదండి అమ్మమ్మ, ఎందుకంటే అప్పుడు మిక్సీలు లేవు కదండి, అందుకు. పందారు ఇది కూడా పౌడర్ చేసేసేది, నెయ్యి వేసి కలిపేసేది. అంతా నెయ్యి తింటలేదు కదా అనేసి నేను కొంచెం పాలు వస్తున్నాను అండి. చల్లారాక రవ్వ వేపేసుకున్నాక బాగా చల్లారిపోయాక మిక్సీ పట్టేసుకోవాలి అండి. పందార పౌడర్ చేసుకున్నాను, కొబ్బరిలో వేసేసానండి. సూజీ రవ్వ కూడా వేపింది పౌడర్ చేసుకున్నాను. 2 టిప్పులు అవుద్దండి, అంటే 2 కప్పులు కదండి ఇది అండి. ఇది కూడా పౌడర్ చేశాక చూపెడతాను. ఇదిగోండి పందార సూజీ రవ్వ మొత్తం మిక్సీ పెట్టేసుకున్నాను, కొబ్బరిలో వేసేసాను. ఇవన్నీ కలిపేస్తున్నానండి. మీకు కొంచెం షుగర్ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం వేసుకోవచ్చండి. నాకైతే సరిపోద్ది అనేసి ఒక కప్పు వేసాను. మీ తీపిని బట్టి మీరు వేసుకోవచ్చు, ఓకేనండి. ఈ కప్పుతో 2 కప్పులు సూజీ రవ్వ ఉప్మా ఒక కప్పు పంచదార, ఒక కప్పు కొబ్బరి అండి. కొలతలు చెప్తున్నాను మీకు. ఇవి కూడా ఇందులో వేసేసుకున్నానండి. మీకు ఇష్టమైతే మొత్తం అంతా కూడా నెయ్యితో కలిపేసుకోవచ్చండి. అంత తినరు మనకు అనుకున్నప్పుడు మాత్రం కొంచెం పాలు వేసుకుందాం అండి. అంటే మాకు అంతా నెయ్యి తినరు కదా, ఇంట్లో కాసింది అయినాను, అందుకనేసి కొంచెం పాలు వేస్తాను నేను. కాచి చల్లారిపోసిన పాలండి.
నిలవ ఉంటాయండి. కొంచెం పాలు ఎక్కువైనాయండి గబగబా పోసేయటంలో. అయినా అరిగిపోతుంది, ఎందుకంటే నూక కదండి ఇది, ఉప్మా నూక కదా, పీల్చేసుకుంటుంది. మనకు నచ్చిన సైజులో చేసుకోవటం అండి. మీరు ఎలా చేస్తారన్న ఈ స్వీట్లు ఒకసారి కామెంట్లో చెప్పండి నాకే. ఇంకా పౌడర్లా చేసుకోవచ్చండి ఇది రవ్వ అంటే. ఇంకా పౌడర్లా చేసుకుంటే కొంచెం అంగుడు పట్టినట్టు ఉంటుంది, అందుకనేసి కొంచెం బరక బరకగానే చేశాను. అయితే అమ్మమ్మ అయితే పందారాన్ని అది కలిపేసి మొత్తం తిరగలు పెట్టేసేవారండి. తిరగలు పెట్టేస్తే మెత్త గంధం ఒరిపిండిలాగా వచ్చేసేది. అప్పుడు అందులో నెయ్యి వేసి కలిపేవారు అన్నమాట అండి. అంటే కొబ్బరి కట్ట వేసేవారు కాదులే అండి, కొబ్బరి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది కదా అనేసి నేను కొబ్బరి వేసాను. అంతా నెయ్యి తినరు కదా వీళ్ళు అనేసి మళ్ళీ కొంచెం పాలు వేసాను అన్నమాట అండి. ఇదిగోనండి 2 కప్పులు నొక్కే ఇన్ని లడ్డులు ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, మాకు చాలా యూస్ఫుల్ అవుద్ది. ఓకేనండి, బాయ్ అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.